శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాంజనేయ కరుణా కటాక్ష ప్రాప్తిరస్తు. భర్జనం భవబీజానామర్జనం సుఖ సంపదాం తర్జనం యమదూతానాం రామ రామేతి గర్జనం. శ్రీరామాయణము యుద్ధకాండ నూట ఒకటవ సర్గం వరకు విన్నాము. శ్రీ రావణాసురుని యొక్క ముఖ్యమైనటువంటి అతి బలవంతులైనటువంటి ముగ్గురు అతిరథులను సుగ్రీవనాథులు చంపగా ఆ దానికి చాలా ఎక్కువగా బాధపడుతూ కోపం ఎక్కువ తెచ్చుకుని యుద్ధము చేస్తూ లక్ష్మణుణ్ణి మూర్ఛనందింపజేసి రామునితో యుద్ధము చేస్తూ చివరికి ఓర్వలేక పారిపోయినటువంటి రావణాసురుడు మళ్ళీ తేలుకొని యుద్ధానికి రాబోతూ ఉన్నాడు. ఆంజనేయుడు మరలా సంజీవిని పర్వతమును తెచ్చి ఓషధులతో ఒకటి సుషేనుడు అనేటటువంటి వైద్యుడు లక్ష్మణుని మూర్ఛ నుంచి తేరుకునేటట్టు చేశాడు. లక్ష్మణుడు మూర్ఛనందగా చనిపోయాడని భావించినటువంటి రామునికి నీవు లేకుండా నేను అయోధ్యకు ఎలా వెళ్ళను అని బాధపడుతూ ఉండగా, నువ్వు ఇలాగ బాధపడుతూ ఉంటే ఎలాగా, నువ్వు చేసిన ప్రతిజ్ఞలని ఏమయ్యే, రావణాసురుడిని త్వరగా అంతమొందించు అంటూ లక్ష్మణుడు రామునికి ధైర్యము చెప్పి గట్టిగా అతని యొక్క ప్రతిజ్ఞలను జ్ఞాపకం చేశాడు. ఈ విధంగా నూట ఒకటవ సర్గము పూర్తయినది. నూట రెండవ సర్గము ప్రారంభం. లక్ష్మణుడు పలికిన పలుకులు హృదయమునకు హత్తుకొనగా శ్రీరాముడు క్రూర ఘోర రావణుని చంప నిశ్చయించి క్రోధముతో ధనుస్సున బాణములను సంధించెను. సేనల మధ్యనున్న దుష్ట రావణునిపై రాముడు సంతోషముతో భీకరమైన బాణములను వేసెను. అంతటా రావణుడు మరొక రథమును అంతటా రా మరొక రథమును ఎక్కి సూర్యునిపైకి రాహు వెళ్ళినట్టుగా రామునిపైకి శీఘ్రము దుమికెను. రథములో కూర్చొని రాముడు రావణుడు వజ్ర సమాన వజ్రాయుధముతో సమానమైన బాణములను మేఘములను పర్వత శిఖరములపై వర్షధారలు కురిపించినట్లుగా రామునిపై కురిపించి కొట్టాను. రథము లేకుండా భూమిపై నుండి రాముడు సావధాన చిత్తుడే రావణునిపై యుద్ధరంగమున ప్రజ్వలిల్లుచున్న అగ్ని సమానమైన బంగారు అలంకరణలతో కూడిన బాణములను కురిపించెను. రాముడు భూమిపై నుండి దైత్యరాజు రావణుడు రథముపై నుండి యుద్ధము చేయుచుండట గంధర్వులు కిన్నెరులు సురులు చూచి అది సరికాదని తమలో తాము భావించిరి. అంతట దేవతా ప్రభు ఇంద్రుడు అమృత సమానమైన వారి మాటలను ఆలకించి వెంటనే మాతలిని పిలిచి వానికి ఇలా ఆజ్ఞాపించెను. మాతలి, నీవు వెంటనే నా రథమును తీసుకుని భూతలంలో ఉన్న రామునికిచ్చుటకు వేగముగా పోయి రథమును ఇచ్చి దేవతాహితమైన కార్యమును ప్రీతితో చేయుము. దేవ దేవసారథి మాతలి దేవేంద్రుని మాటలకు మాటలను ఆలకించి నమ్రతతో శిరస్సు వంచి వందనము ఘటించి తన మనసులోని మాటలను ఇట్లు పలికెను. దేవేంద్ర, ఈ శ్రేష్టమైన రథమునకు ఆకుపచ్చ వర్ణపు అశ్వములను కట్టి నేను స్వయముగా రథసారథ్యము చేసెదను. ఆ చక్రములను బంగారు రంగులో అందముగానున్నవి, వందల కొలది చిరుగంటలు అలంకరించబడినవి, ఉదయించు సూర్యకాంతితో ప్రకాశించుచున్నది, మధ్య దూలము వైదూర్యముతో అలంకరింపబడినది, బంగారు ఆభరణములతో అలంకరింపబడిన హరితవర్ణపు అశ్వములను కట్టబడిన శిరోభూషణములలో తెల్లని వింజామరలు అమర్చబడినవి. అటువంటి రథమును మాతలి తీసుకుని వచ్చెను. పిమ్మట మాతలి దేవేంద్రుడు అధిరోహించు బంగారు దండములు గల ధ్వజముతో దివ్యాశ్వములతో శోభిల్లుచు ఉన్న మహారథమును తీసుకుని వచ్చి రాముని వద్దకు నిలిపెను. పిమ్మట ఇంద్రసారథి మాతలి కొరడ చేత పట్టుకుని రథమునందే నిలిచి నమస్కరించి వెంటనే రామునితో ఇట్లు పలికెను. విక్రమ ధీరుడా రామచంద్ర, నేను ఇంద్రుని రథసారథిని మాతలిని. యుద్ధమునందు నీకు జయము కలుగుటకు నీ కొరకై సురనాథుని రథమును తెచ్చినాడను. రఘోత్తమ దేవేంద్రుడు, నీవు రావణునితో యుద్ధము చేయుటకు అధిరోహించుటకు దివ్య రథమును, అగ్ని సమానమైన కవచమును, సూర్య సమాన శరములను, మంగళప్రదమైన శక్తిని ఇచ్చినాడు. వీరుడా రఘురామ, నీవు ఈ రథమును ఎక్కుము, నేను సారథిగా ఇందును. నీవు యుద్ధము చేసి ఇంద్రుడు రాక్షసులను చంపినట్లు రావణుని చంపుము. శ్రీ రఘురాముడు అప్పుడు ఆ దివ్య రథమునకు భక్తితో ప్రదక్షిణము చేసి నమస్కరించి సమస్త లోకములను శోభిల్ల చేసెను.
మహాబాహుడు పూజ్యుడు రామచంద్రుని విక్రముడు రావణ దైత్యమూర్తిని యుద్ధమున చూడగా జనులకు అద్భుతముగా నుండి రోమాంచితము కలుగుచుండెను. ఘన రామచంద్రుడు దశగ్రీవుడు ప్రయోగించిన గాంధర్వాస్త్రమును తన గాంధర్వాస్త్రముతోనూ రావణుని దైవ్యాస్త్రముతో దైవ్యాస్త్రముతోనూ కొట్టివేసెను. అంతటా రాక్షస ప్రభువు రావణుడు మిక్కిలి క్రుద్ధుడై మరలా శ్రీరాగుమ శ్రీ రఘురామునిపై ఘోరమైన రాక్షసాస్త్రమును వేసెను. ఆ విధముగా యుద్ధభూమిని రావణుడు విల్లు నుండి వేగముగా వెలువడుచున్న విష సర్పముల వంటి బంగారు అలంకృత క్రూర బాణములను రామునిపై వేసెను. యుద్ధరంగమున అవి మండుచు ఉన్న భయంకర సర్పములతో నిప్పులు కక్కుచు నోళ్లు నోర్లు విప్పి ఘోర క్రూరంగా రఘురామునిపైకి వచ్చినవి. పిదప రాముడు వే రావణుడు వేయుచున్న బాణములు దుర్భేద్యమైన వాసుకి సమాన సర్ప స్పర్శగల సర్పముల వలె వచ్చి దిక్కులను విదిక్కులను కప్పివేసినవి. యుద్ధమున రావణుడు వేసిన ఘోర భయంకర సర్పబాణములను వచ్చి రాముని పైన పడగా గాయపరచగా రాముడు వెంటనే శౌర్యముతో గార్క్మత్ గారుత్మత్య గారుత్మత్యాస్త్రమును వేసెను. రాముని ధనుసు నుండి వచ్చిన బంగారు బాణములు రెక్కలు కలిగిన అగ్ని వలె ఘోరముగా ప్రకాశించుచు సర్పములకు శత్రువులైన బంగారు గరుడుని రూపములో సంచరించినవి. రావణుడు వేసిన సమస్త సర్ప బాణములను రాముడు వేసిన మహాశక్తివంతమైన గరుత్మంతుని రూప బాణములు కొట్టివేసినవి. తన అస్త్రములు వ్యర్థము ఆగుచుండగా రావణుడు క్రుద్ధుడే శ్రీ రఘురామునిపై ఘోర క్రూర బాణ పరంపరలను వర్షింపజేసెను. పిమ్మట రావణుడు శక్తివంతమైన వేగవంతమైన వేయి బాణములతో రాముని గట్టిగా గాయపరిచెను. మరియు సారథి మాతలిని కూడా బాణములతో కొట్టి గాయపరచెను. పిదప రావణుడు ఒక బాణము వేసి మహాలక్ష్మి సమానమైన కేతువును ఛేదించగా అది రథము అగ్రభాగము నుండి క్రింద పడిపోయినది. ఇంకను రథాశ్వములను కూడా కొట్టాను. పరాక్రమవంతుడైన శ్రీరాముని రా శ్రీరాముని రావణుడు బాణములతో కొట్టి అత్యంత ఘోరముగా పీడించుచుండగా రావణ రాహువు రామచంద్రుని బట్టి పీడించుచున్నదని యావత్ ప్రజానీకము శోకించిరి. రావణుని బాణములకు గాయపడిన ధైర్య సూర్యుడు శ్రీ రామప్రభువును చూచి చారణులు, గంధర్వులు, రాక్షసులు, సిద్ధులు, దానవులు, మునీంద్రులు ఎంతగానో దిగులు చెందిరి. బుధుడు ప్రజలకు అమంగళము సూచించుతున్నాడు. ప్రజాపతి దేవతలుగా గల నక్షత్రములు చంద్రునికి ప్రియురాలైన రోహిణిని ఆక్రమించి ఉన్నవి. పొగలతో కూడిన తరంగములతో సముద్రుడు విజృంభించి క్రుద్ధుడే అగ్ని జ్వాలలతో మార్తాండుని తాకుచున్నాడా అన్నట్లు పైకి ఎగసి కనపడుచున్నాడు.
సూర్య కిరణములు సూర్యుని కిరణములు నల్లగా కనబడుతున్నవి. సూర్యుడు ఖడ్గము ఖడ్గము అంచు వలె నల్లని అంచుతో పొగలతో కూడి ఉండి అమంగళముగా కనబడుతూ ఉన్నాడు. ఇక్ష్వాకు వంశీయుల పావన నక్షత్రము ఇంద్రాగ్నులు దేవతలుగా గలది. విశాఖ నక్షత్రము ఆకాశమున అంగారకుని ఆక్రమించి ఉన్నది. ధనువును ధరించి పది కంఠములు ఇరవై హస్తములతో రావణుడు మైనాక పర్వతము వలె యుద్ధమున న్యాయ విహీనుడై కనబడుచూ ఉంటాడు. రాక్షసుడు రావణుడు ఘోరముగా రామునిపై బాణములు వేయుచుండగా రామునకు విల్లు ఎక్కుపెట్టి బాణములు వేయుట కష్టమైపోయాను. శ్రీరాముడు నిర్భయముగా భృగుటి ముడిచి ఎర్రని కన్నులు గలవాడే చూపులతోనే శత్రువులను కాల్చివేయనంత క్రుద్ధుడయ్యను. విక్రమశాలి యుద్ధ విద్యా నైపుణ్యుడు అస్త్రశస్త్రవేత్త రాముడు దైత్య రావణుడు వేయుచున్న కఠినాతి కఠిన బాణములను చూసి క్రుద్ధుడు కాగా ప్రాణులు భీతిల్లినవి, భూమి కంపించినది. అరయగా సుగుణాల రాముడు కోపము చెందగా పులులతోనూ సింహములతోనూ వృక్షములతోనూ నిండి ఉన్న పర్వతము కంపించినది. నదుల ప్రతి నదులపతి సముద్రుడు ఒక్కమాటుగా క్షోభిల్లెను. ఇంకనూ ఆకాశమున గాడిదల రంగులలో ఉరుములతో కూడిన మేఘముల శ్రేణులు ఘోరముగా ధ్వనులు చేయుచు ఉత్పాతములు సంభవించుననుటకు సూచనగా సంచరించినవి. మిక్కిలి కోపము చెందిన రాముని చూచి సంభవించిన విపరీత దారుణములు శకునములను చూచి ప్రాణులల్లా చాలా భీతికి చెందినవి. రావణుడు ఈ చెడ్డ పరిస్థితిని చూచి భయపడినాడు. ధీరులు రామ రావణులు ప్రళయ సమానముగా ఘోర ఆయుధములతో యుద్ధము చేయుచుండగా ఆకాశమున విమానముల నుండి గంధర్వులు, మునులు, దైత్యులు, గరుత్మంతుడాదిగా దేవతలు వీక్షించిరి. ఆ విధముగా రామరావణులు ధైర్య శౌర్యములతో యుద్ధము చేయుచుండగా పైన దేవతలు దైత్యులు ఒకరితోనొకరు సర్ప పరస్పరము కలహించుకున్నట్లు ఇట్లు మాట్లాడుకొనుచుండరి. అక్కడ రామరావణులు యుద్ధము చేయుచుండగా వచ్చుచు ఉన్న రాక్షసులు రావణుడు రాముని జయించునని, దేవతలు రాముడే తప్పక జయము పొందునని పలికిరి. భయంకరమైనది, వజ్రాయుధ సమానమైనది, శత్రువులనందరను హరించినది, పర్వత శిఖరముల వంటి అగ్రముల భాగములు కలది, పొగతో కూడిన తీక్షణమైన అగ్ని వంటిది, ప్రళయకాలం వలె భీకరమైనది, ఎదిరింప శక్యము కానిది, జీవరాశినంతను భయంకరముగా నాశనము చేయునది అయిన శూలమును రావణుడు చేతబట్టెను. యుద్ధరంగమున సమస్త రాక్షస సేనలతోనూ ఉన్న రావణుడు క్రుద్ధుడై రామునిపై వేయుటకు గాను మహోగ్రమైన శూలమును మధ్య భాగమును పద్ధతిగా పట్టుకొనెను.
మహాకాయుడు రోషముతో కూర్చున్నవాడే కూడుకున్నవాడే రాక్షస సేనలకు ఉత్సాహము కలిగించుచు మహోగ్రమైన శూల మహాయుధమును చేతబట్టి భీకరముగా అరచెను. అప్పుడు దైత్య రావణుడు చేసినట్టి భయంకర ధ్వనికి భూమి ఆకాశములు దిక్కులు అన్నీ దద్దరిల్లినవి. భూరి శరీరము గల దైత్య రావణుడు దురాత్ముడు భయంకరముగా ధ్వని చేయగా సముద్రములోని జీవరాశులన్నీ భయభ్రాంతులైపోయినవి. విక్రముడు ధీరుడు అయిన రావణుడు అప్పుడు పెద్ద శూలమును ఒకదానిని తీసుకుని భయంకరముగా అరచి మిక్కిలి గర్వముతో రామునితో ఇట్లు పలికను. రాఘవ, ఎంతో శక్తివంతమైనది, వజ్రాయుధ సమానమైనది అయిన ఈ శూలమును ఎత్తి పట్టు పట్టుబట్టి వేసేదను, అది నిన్ను లక్ష్మణుని చంపును. రాఘవ, నీవు నా రాక్షసులను చాలా మందిని చంపి ఎంతో ఖ్యాతి పొందినావు. ఈ యుద్ధమును నిన్ను చంపి నీ వలన బాధ పొందిన రాక్షసులతో నిన్ను సమము చేసేదను. శ్రీరామ నిలు నిలుమని పలుకుచు రావణుడు ఆ మహాశూలమును చేతబట్టి శ్రీరామునిపైకి దిక్కున వేశాను. రావణాసురుని చేతి నుండి విడువబడిన శూలము మెరుపుల తోరణములు కలిగి ఎనిమిది గంటలతో శబ్దము చేయుచు ఆకాశమున గొప్పగా వెలుగొందెను. రావణాసురుడు విసిరిన తీవ్ర భయంకరమైన శూలము నిప్పులు కక్కుచూ వచ్చుచుండుట చూచి రాముడు ఆ శూలమును భగ్నము చేయుటకు ధనుర్బాణములను చేతబట్టాను. రాముడు తన బాణశక్తిచే దేవేంద్రుడు ప్రళయాగ్నిని వర్షపు ధారలు కురిపించిన ఆర్పివేసినట్లు ఆ శూలమును వారించెను. రావణుడు వేసిన శూలము అగ్నికీలలో కురిపించుచూ వచ్చి రాముని చేతిలోని ధనుస్సును అగ్నిహోత్రమును అగ్నిహోత్రమునకు మిడతలు మాడిపోయినట్లు కాల్చివేశాను. రావణుడు వేసిన శూలము యొక్క అగ్నికీలలకు రావణుడు వేసిన శూలము యొక్క అగ్నికీలలకు రాముని బాణములు సర్వములో కాలిపోగా పరమవీరుడు రాముడు రావణుని శూలపు శక్తిని చూచి మిక్కిలి క్రుద్ధుడయ్యను. వెంటనే రఘువంశజుడు రఘురాముడు ఒక్క మాటగా క్రుద్ధుడై మాతల ద్వారా ఇంద్రుడు పంపించిన శక్తి ఆయుధమును వేయుటకు చేపట్టెను. బలవంతుడు రామచంద్రుడు ఆ శక్తి ఆయుధమును పైకెత్తగా అది గంటలతో ధ్వనులు చేయుచు ప్రళయకాల అగ్నిజ్వాలల కాంతితో ఉలకల వంటి అగ్నికీలను కురిపించెను. రాముడు వేసినట్టు శక్తి మహాయుధము రావణుడు వేసిన శూలముపై పడగా అది ఘోరముగా శక్తిహీనమై భగ్నమై నేల కూలిపోయాను. పిమ్మట పవిత్ర పరాక్రమవంతుడు శ్రీరాముడు వేగముగా సూటిగా పోవు తీక్షణమైన బాణములను వేసి వేగముగా పరుగెత్తు రావణుని రథాశ్వములను కొట్టెను. రాముడు క్రుద్ధుడై దివ్యమైన బాణముల చేత యుద్ధమున రావణుని వక్షమును చీ కొట్టి చీల్చివేశాను. మరలా మూడు బాణములతో రావణుని లలాటమున కొట్టెను. రాముని బాణములకు రావణుని శరీరమంతయు గాయములైపోయి శరీరమంతా రక్తసిక్తమై వికసించిన అనేక పుష్పములతో నిండి ఉన్న అశోక వృక్షము వలె నుండెను.
రాముని బాణములకు రావణుని ధూర్తుడు గాయపడి రక్తసిక్తుడై యుద్ధభూమిని రాక్షసులతో కూడి ఖేదము చెంది క్రుద్ధుడై కనిపించెను. నూట రెండవ సర్గము సమాప్తము. నూట మూడవ సర్గము ప్రారంభము. రామ బాణముల చేత పీడి పీడింపబడిన వాడై ఎప్పుడూ రణరంగమున శ్లాఘించుకొనకొనబడు ఉండెడు ధూర్తుడు రావణుడు బలము తగ్గి కోపముతో ఉండెను. రావణుడు రామునిపై కోపము చెంది మండుచున్న అగ్ని వంటి కనులు గలవాడే ఆకాశము నుండి మేఘములు వర్షధారలు కురిపించినట్టుగా రామునిపై బాణములను కురిపించాను. రావణుడు అలా తన బాణములను తనను బాణముల చేత పీడించుచుండగా రామచంద్రుడు కంగారు పడకుండా చెలింపకుండా పర్వతరాజము వలె యుద్ధరంగమున ఉత్తుంగుడై నిలబడెను. విక్రముడు సద్గుణ పూజ్యుడు రాముడు రణరంగమున నిలిచి రావణుడు వేయు బాణములను ధైర్యముతో సూర్యకిరణములను స్వీకరించినట్లు స్వీకరించెను. వెంటనే రావణుడు రాముని శరీరమును గాయపరుచున్నట్లుగా బాణములు వేయగా దేహము రక్తసిక్తమై పుష్పించిన కింసుపా వృక్షము వలె నుండెను. రావణుడు వేసిన బాణములకు గాయపడిన రావణుడు ఎంతగానో ఆశ్చర్యపోయి యుగాంతమున సూర్య సమానమైన బాణములను తన విల్లునందు ఘనముగా టీవీగా పట్టుకొనెను. వారిద్దరూ రాముడు రావణుడు ఒకరినొకరు జయించుకొనవలెనను భీకరముగా పోరు సలుపుచు వారు వేసిన బాణములు అంతటా వ్యాపించి అంధకారమై ఏమీ కనపడకుండా పోయినది. పిమ్మట విక్రముడు రాముడు రావణుని బాణములచే గాయపడి క్రోధము చెంది ఒక నవ్వు నవ్వి రావణునితో ఇట్లు పలికెను. ఓరి రాక్షసాధమ, కామాంధ, క్రూర రావణ, రాక్షస వంశ నాశక, జనస్థానమునకు దొంగవలె వచ్చి నా భార్యను తెచ్చినావు. అటువంటి నీవా శౌర్యవంతుడవు? దుర్మార్గుడా, శీలుడా, దశగ్రీవ, నేను దగ్గర లేని సమయము చూచి జానకిని తెచ్చినావు. ఎందుకు నీ నీ ప్రగల్భములు? పరస్త్రీలోలుడా, దీని ఫలితమును ముందు ముందు అనుభవించదవు. రావణ, నేనే గొప్ప సూర్యుడునని తలంచుతున్నావా? రక్షణ లేని స్త్రీని తెచ్చిన నీవు ఎలా మహాబలశాలి అవుదువు? నీచ మానవులు నడుచు మార్గములో నడుచుచు సూర్యుడనని చెప్పుకుందువేమి? మత్తాంధ, కట్టుబాట్లకు భిన్నముగా నడుచుచున్నావు. సిగ్గులేని వాడవే పూర్వపు ధర్మ మార్గమును పాడు చేసినావు. మృత్యువుని ఆహ్వానించుకొని నేనే సూర్యుడనని తలంచదవే. దైత్య వంశాగ్రణి నీవా కుబేరుని సోదరుడవా, సూర్యుడవా, సేనలు కలవాడవా, నీవు ముల్లోకములను గెలిచినవాడవా, లోకములలో పెద్ద పేరున్నవాడవా, పవిత్రుడు పులస్త్యుని పుత్రుడవా, పరశ్రీ వ్యామోహుడా, రావణుడా, గొప్ప కీర్తివంతమైన వంశమున పుట్టిన గర్వముతో రోషముతో కూడిన పనిని చేసేటివి. నిందించదగిన ఈ నీతిమాలిన దుర్మార్గమునకు దుష్ట ఫలితమును పొందెదవు. ఓరి రావణ, ధర్మమును తప్పి సూర్యుడనని ఎన్నో ప్రగల్భములు పలుకుదువా? నిర్మల సాధ్వి సీతను నీతిని విడిచి దొంగ తెచ్చిన దొంగవు. ఇటువంటి చెడు పని చేయుటకు నీకు సిగ్గులేదా? రావణాధమా, నేను నీ భార్య సీత వద్ద నుండగా నీవు దొంగిలించ ప్రయత్నించి ఉండినచో నీ సోదరుడు కరుణ వలె నా బాణములకు అప్పుడే చచ్చి ఉండేవాడు. మందబుద్ధి రావణ, దైవలీలను దైవలీలను నీవు నా యుద్ధమున కనబడినావు. ఇప్పుడే నా బాణముల దాటికి నిన్ను యముని వద్దకు పంపెదను, కాచుకొనుము. పరమ క్రూర రావణ, యుద్ధరంగమున నా బాణములచే నీ దేహమును పూర్తిగా ఛేదించి వేసేదను. కొండలములతో కూడిన నీ శరీరమును మాంసమును తినుటకు మృగములు చేరును. రావణ, నా బాణములచే ఛేదింపబడి నేల మీద పడిపోయిన నీ దేహ వక్షస్థలమున గ్రద్దలు వాలి గ్రుచ్చుకొనిన బాణముల మధ్య నుంచి రక్తపు ధారలను పానము చేయును. నా శరీరముల దెబ్బలకు ప్రాణములు పోయి నీ శరీరము నేలపడగా గరుత్మంతుడు సర్పములను పట్టుకొని తినున్నట్లు గ్రద్దలు నీపై వాలి పేగులను లాగి భక్షణ చేయును. వీరుడు పరాక్రమవంతుడు రాముడు దగ్గరలోనే ఉన్న రాక్షస ప్రభువు రావణునితో పలికి పిమ్మట ధైర్యముతో శక్తివంతమైన సమస్త బాణములను రావణునిపై వేసెను. యుద్ధమున శత్రువు రాముని చంపుటకు మహోగ్ర యుద్ధమున శత్రువు రావణుని చంపుటకు మహోగ్ర రాముడు పూనుకొనగానే రాముని శక్తి నైపుణ్యము చేవ రెట్టింపు అయినవి. సద్బుద్ధితో శోభిల్లుచున్న సద్గుణమూర్తి రామమూర్తికి అన్ని అస్త్రశస్త్రములు బాగా స్ఫురణలోకి వచ్చినవి. అతని హస్తలాఘవము ఉత్సాహము అధికమయ్యను. దైత్యనాశక ధీరుడు ధరణి రక్షకుడు శ్రీరాముడు తనలో కలిగిన ఉత్సాహవంతమైన శుభలక్షణములను గమనించి యుద్ధరంగమున రావణ మూర్ఖునిపై భరింపరాని ఘోరమైన బాణములను వేశాను. వానరులు రాళ్లతోనూ రాముడు బాణకోటితోనూ పీడించుతుండగా దానవోత్తముడు రావణుడు మనసు చెదిరిన వాడైపోయాను. వ్యాకులత చిత్త రావణుడు శస్త్రములను ప్రయోగించ మొదలెడలేదు, ధనువును పూరించి బాణములు వేయలేదు. రాముని శౌర్య ధైర్యములను చూచి జ్ఞానహీనుడై ఏమి చేయవలనో తోచక నిలబడిపోయాను. రావణాసురునకు మృత్యువు సమీపించుట చేత యుద్ధరంగమున దైవ ప్రేరణ చే అతని బాణములు ఆయుధములు సమస్తము నిర్వీర్యములైపోయినవి.
రావణుని మనస్సు భ్రమలో నుండుటగాంచిన రథసారథి తన కర్తవ్యముగా భావించి రథమును యుద్ధరంగమునకు దూరముగా మళ్లించెను. రథసారథి తమ నాయకుడు రావణుని వ్యధను గమనించి శక్తి సన్నగిల్లుట కనిపెట్టి భయపడి పారిపోయి యుద్ధరంగమును విడిచిపెట్టి రథమును మరల్చెను. నూట మూడవ సర్గము సమాప్తము. నూట నాలుగవ సర్గము ప్రారంభము. దైవ బలముచే ప్రేరణ పొందిన జ్ఞానహీనుడు కామాంధుడు రావణుడు కోపముతో కన్నులు ఎర్రనైన వాడే స్వామి భక్తుడు సారథితో దుర్మార్గముగా ఇట్లు పలికెను. ఓరి సారథి దుష్టబుద్ధి, యుద్ధరంగము నుండి పిరికివాని వలె, కాంతిహీనుని వలె, శక్తిహీనుని వలె శూరుడనైన నన్ను ఇలా దారి మళ్లించదవా నీచుడా? సారథి, మాయాశక్తులు అన్నీ పోయినవాడా పోయినవాడనా? అస్త్రములు మాయాశక్తులు అన్నీ పోయినవాడనా? అస్త్రములు ఏమీ లేనివాడనా? నీవు ఇప్పుడు నాతో నాకు ఎంతో పరాభవం కల్పించినావు. నీ ఇష్ట ప్రకారము నడుచుకుందువా? సారథి, నా ఉద్దేశము తెలుసుకొనకుండా శత్రువుల ముందు నా ఎంతగానో పరాభవం కలుగునట్లు ప్రవర్తించదవా? మూర్ఖత్వము నీ బుర్రకెక్కినది. నా రథమును ఎందుకు ఇలా దూరముగా తెచ్చినావు? సారథి, మహోన్నతమైన నా కీర్తిని ఎంతకాలము నుండి సంపాదించుకున్న నా తేజస్సును నీవు పిరికివాడవై నా రథమును మరలించి అంతా నాశనమును చేశావు. యుద్ధరంగమున శత్రువుల పీచమును అణచగలగల వీరుడనైన నన్ను శత్రువుల ముందు నుండి రథమును త్రిప్పివేసి సుంటను చేసినావు కదా. సారథి, యుద్ధము నుండి రథమును మరల్చి నన్ను అప్రతిష్ట పాలు చేసినావు. నీ బుద్ధి ప్రలోభపడుటకు శత్రువులు నీకు లంచము ఇచ్చిందురని తలచును. ఈ విధముగా చేసినావంటే శత్రువులే ఎలా చేయుదురు? హితము కోరు పావనులెవరు ఇలా చేయుటకు పాల్పడునా? సారథి, దుర్మార్గముగా నడిచినవాడా, నీవు నా వద్ద చాలా కాలము నుండి ఉన్న సంగతి జ్ఞాపకం ఉన్నచో శత్రువు దూరముగా పోకముందే శీఘ్రముగా రథమును వెనుకకు తిప్పుము. బుద్ధిహీనుడు రావణుడు అలా మూర్ఖతతో మాట్లాడగా బుద్ధిమంతుడైన సారథి అతని హితము కోరుచు బతిమాలు కొనుచు ధర్మచిత్తుడై నెమ్మదిగా ఇట్లు పలికెను. రావణ, నాకు భయము ఏమాత్రమూ లేదు. మూఢుడను కాను, శత్రువులు ఇచ్చడి లంచములకు ప్రలోభపడువాడను కాను. దే స్నేహమును నీవు చేసిన ఘన సత్కారములను మర్చిపోలేదు. ప్రభు రావణ, వినుము, నీకు విశ్వాసునై నీ మంచినే ఎల్లప్పుడూ కోరువాడనే నీ కీర్తి రక్షింప కర్తవ్యముగా తలచి నీ స్నేహితునిగా నీ శ్రేయమునే కోరుకొనొచ్చు నీ నీకు ఇష్టము కాని పనిని చేసినాను. దైత్యరాజా రావణ, నీ హితమునే ఎల్లప్పుడూ కోరుకుందును. బుద్ధిహీనుడనని ఎప్పుడూ తలంచకము. అనాగరికుడను అనాగరికుడను కాను. నీ శ్రేయోభిలాషునిగానే నన్ను ఎప్పుడూ చూడుము. రావణ, నేను చేసిన పనికి మూల కారణము చెప్పెదను. ఎత్తైన ప్రదేశము నుండి ప్రవహించు నది వలె యుద్ధరంగము నుండి రథమును ఎందుకు వేగముగా తెచ్చినానో కారణము చెప్పెదను. నీవు ఎక్కువగా యుద్ధము చేసి బాధతో అలసిపోయి ఉన్నావని తలచి నిన్ను రక్షించదలచినాను. రణరంగమును నీ లక్ష్యమును పరాక్రమమును నేను ఎరుగనా? నాయన రావణ, అశ్వపు రథపు రథపు అశ్వములు రథమును లాగిలాగి బాగా అలసిపోయి గ్రీష్మతాపమునకు బడలి వర్షపు దెబ్బ తట్టుకొనలేని గోవుల వలె ఇంకా కదలలేక నిలిచిపోయినవి. రాక్షసరాజా, మనకు ఎన్నో దుశ్శకునములు దారుణముగా కనబడినవి. చూడగా మనకు అంతగా ప్రతికూలముగా కనబడుచున్నది. బలశాలి రావణ, రథసారథి మంచి తెలివిగా నుండి దేశకాల పరిస్థితులను, రథికుని ప్రతిభను, దీనత్వమును, ఉత్సాహమును, ముఖ లక్షణములను ముందుగా చూడవలెను. సారథి ఎప్పుడు భూమి ఎత్తుపల్లములను, సమ ప్రదేశములను, కష్టమైన ప్రదేశములను, యుద్ధ విషయమును బాగా వీనిని బాగా ఎరిగి ఎరిగి ఉండి శత్రువుల లోపములను గుర్తుపెట్టుకొనుటకు ధర్మము. సారథి ధర్మమును రక్షించుటకు సారథి రథమును రక్షించుటకు దగ్గరగా చేరుట, దూరముగా వెడలుట, వెనుకకు తిరుగుట, నిలిచి ఉండుట ఇవన్నీ బాగుగా తెలిసి ఉండవలెను. పరమ భయంకరమైన నీ అలసటను గమనించి నీ శ్రమ పోగొట్టి నీకు శాంతి కలుగజేయుటకు రథమును ఇలా తప్పించినాను. ఇదంతా మీ క్షేమము కోరి యుక్తియుక్తముగా ఆలోచించి చేసినదే. వీరుడా, దుర్బుద్ధితో తప్పుగా రథమును మరల్చలేదయ్యా. నీ క్షేమమును కోరి నీ యందలి భక్తితో ఈ విధముగా చేసినాను. నన్ను దోషము చేసిన వానిగా గుర్తించుము. నన్ను దోషము చేయని వానిగా గుర్తించుము. రావణ శత్రునాశక, ఆజ్ఞాపించుము. నీవు చెప్పినట్లుగానే బుద్ధిగా చేసి నీ రుణమును తీర్చుకొనుటయే నాకు ధర్మము. నా మనసులోని విషయమును పూర్తిగా చెప్పినాను. సారథి పూజ్యభావమును గమనించి సంతోషించే రాక్షస ప్రభు రావణుడు సారథి చెప్పిన మాటలన్నీ జాగ్రత్తగా ఆలకించి ఉత్సాహముతో తెలివిగా ఇట్లు పలికెను. సారథి, రథమును రాముని వద్దకు తీసుకుని పొమ్ము. శత్రువులను చంపకుండా రావణుడు రణరంగమును విడువడు, పారిపోడు. నా లక్ష్యము తెలుసుకుని నడుచుకొనుము. నా ఆజ్ఞ పాలించు.
రాక్షస నాయకుడు రావణుడు అలా పలికి సారథిని చూచి మెచ్చుకుని అందమైన హస్తాభరణమును అతనికి ఇచ్చెను. సారథి దైత్యస్వామి మాటలను పూర్తిగా ఆలకించి రథమును వేగముగా మరల్చెను. రావణుని మాటల ప్రకారము రథసారథి అశ్వములను తన నైపుణ్యమును చూపుచూ వేగముగా త్రోడి రథమును యుద్ధరంగమున రాముని సన్నిధికి తీసుకుని వెళ్ళెను. నూట నాలుగవ సర్గము సమాప్తము. స్వస్తి. శ్రీరామార్పణమస్తు.